Hi guys, how are you all? India నుంచి తెప్పించిన వస్తువులలో ఈరోజు ఇంకొక వస్తువు మీకు చూపిద్దామని చెప్పేసి, అది చెప్పాలంటే కింగ్ of the show అని చెప్పొచ్చు. మెయిన్ ప్రోడక్ట్ అనమాట. అదేదో కాదనమాట, Poco X seven mobile India నుంచి తెప్పించిన. ఎందుకు తెప్పించినానంటే ఇక్కడ దొరకవు అని కాదు, ఇక్కడ కూడా దొరుకుతాయి. బట్ కాకపోతే ఇక్కడ వచ్చేసి రెడ్మీ నోట్ ఫోర్టీన్ ప్రో అనమాట. దీని సబ్ బ్రాండ్ అది, ఇది దాని సబ్ బ్రాండ్ అనమాట. సేమ్ ఒకటే రెండు స్పెక్స్, మామూలు ఎక్కడైనా బాగా వర్క్ అవుతుంది. కానీ అది అది వచ్చేసి ఇక్కడ దగ్గర దగ్గర ఇరవై ఏడు వేలు దాకా పడుతుంది అనమాట. కానీ ఇది మనకు వచ్చేసి పద్దెనిమిది వేలకు వచ్చింది దసరా సేల్స్లో. ఇంకా కార్డు యూజ్ చేస్తే ఇంకో వెయ్యి రూపాయలు తగ్గుతుంది. ఇది వచ్చేసి eight G B RAM, two fifty six G B memory అనమాట. One twenty hertz display and three D curve display, one point five K display. బాగుంటుంది అనమాట. డిస్ప్లే చాలా కరు కరువుగా ఉంటుంది. దానికి ఏం వచ్చినాయంటే ఒక కేసు వస్తుంది, అండ్ ఆ తర్వాత user manual and U V glass వేసుకోవడానికి స్పీకర్లేకి అవన్నీ లిక్విడ్ వేసినప్పుడు గ్లాస్ వేసినప్పుడు స్పీకరు, మైకు దాంట్లోకి వాల్యూమ్ రాకర్స్లోకి మొత్తం లిక్విడ్ పోకుండా స్టిక్కర్లు కరిపించి వేసుకోవాలని చెప్పేసి ఇంకా మన ఇది ఒక స్టిక్కర్లు అది పంపించినారు. Forty five watts forty five watts ఒకటి బ్రిక్ అనమాట, ఫాస్ట్ ఛార్జింగ్. ఇది బెడ లుక్ బాగుంది ఫోన్కు వేస్తే, బట్ కాకపోతే ఇక్కడ వచ్చేసి ఎక్కువ హోల్ ఉంది కదా, ఆ తర్వాత కెమెరా సంబంధించి అన్నమాట కింద పెట్టినప్పుడు కెమెరా ఈ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంది. సైడ్లో మొత్తం ఎయిర్ పోతుంది, మొత్తం మట్టి అంతా నిండుకుంటుంది అని చెప్పేసి మళ్ళీ నేను ఇంకో పౌచ్ తెప్పించిన అనమాట. ఇదైతే కనుక మొత్తం కవర్ అయిపోతుంది ఇక్కడ సైడ్ అంతా. ఇది వచ్చేసి ఇది కూడా సేల్స్లోనే తెప్పించింది. అమెజాన్లో మూడు వందలు ఉంది, ఫ్లిప్కార్ట్లో టూ సిక్స్టీ ఉండింది. బట్ దసరా సేల్స్లో వచ్చేసి వన్ సిక్స్టీకి వచ్చింది ఇది. దీనికంటే ఇది సాఫ్ట్గా ఉంది కొంచెము. ఇది కూడా టీబీయూ కేసే, బట్ కొంచెం హార్డ్గా ఉంది, గ్రిప్ కూడా ఉంటుంది అనమాట. దీంట్లో ఇంకొక విషయం ఏంటంటే కనుక దీంట్లో కంపార్ట్మెంట్స్ వస్తాయి. దీంట్లో వచ్చేసి సిమ్ ఎజెక్టర్ టూల్ పెట్టుకోవచ్చు. ఆ తర్వాత వచ్చేసి మెమరీ కార్డు సపోర్ట్ ఉంటే మెమరీ కార్డు ఆప్షన్ ఉంటుంది, ఇటు పెట్టుకోవచ్చు. ఇంకా ఇక్కడ వచ్చేసి సిమ్ ఒకటి మళ్ళీ దీంట్లో ఫిట్టింగ్ అనమాట, ఒక కంపార్ట్మెంట్ మాదిరి వచ్చేస్తుంది అనమాట. పెట్టుకొని మామూలుగా ఫోన్ యూజ్ చేసుకోవచ్చు.
అందుకని చెప్పేసి తెప్పించిన, గ్రిప్ బాగుంటుంది అని చెప్పేసి. అండ్ వీటితో పాటు ఒక క్యాపు, క్యాప్ కూడా ఇక్కడ దొరుకుతుంది. బట్ కాకపోతే ఇక్కడ వచ్చేసి ఏడు వందల రూపాయలు ఉంది ఈ మాదిరి అనమాట. ఎయిర్ ఇంటేక్ అవుట్టేక్ పోతూ ఉంటుంది అన్నమాట. స్వెట్ ఎక్కువ పట్టకుండా మనకు డ్యామేజ్ కాకుండా ఉంటుంది, బాగా ఎయిర్ ఉంటుంది అనమాట. ఇక్కడ ఇది ఇది కూడా లేకుంటే బాగుంటుంది. కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది మొత్తం హోల్స్ ఇక్కడ కూడా దొరుకుతాయి. నేను ఆ లీవ్కి పోయినప్పుడు మీకు ఒకసారి దాన్ని అడిగినా చూపిస్తాను నేను. ఆ రోజు అడిగినప్పుడు ఎక్కువ ఏడు వందలు చెప్పినాడు. ఇది వచ్చేసి మనకు మూడు వందల రూపాయలు పడింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి సన్స్క్రీన్ లోషన్. ఇది వచ్చేసి ఇక్కడ తీసుకున్నా. ఇది వచ్చేసి మనకు మూడు వందల రూపాయలు దగ్గర దగ్గర పడింది. ఇది వచ్చేసి ఇండియా నుంచి తెప్పించిన. ఇది పూసుకుంటే ఎట్టుందంటే జిడ్డు జిడ్డుగా లేదు, జస్ట్ పూసుకుంటానే ఆరిపోతుంది అనమాట. అసలు పూసుకునేట్టే లేదు. సన్స్క్రీన్ లోషన్ అంటే ఇక్కడ ఎండ ఎక్కువే, చలి ఎక్కువే. చలిలో ముఖం పగిలిపోయి పెదాలన్నీ ఆరిపోతాయి. ఎండలకాలం అయితే కనుక మొత్తం ముఖం అంతా మచ్చల మాదిరి వచ్చేస్తాయి నల్లగా. ఇదైతే కొంచెం స్కిన్ నుంచి సన్ నుంచి స్కిన్ ప్రొటెక్షన్ దొరుకుతుంది అని చెప్పేసి ఉద్దేశంతో తెప్పించిన నేను. ఇది ఉంది కదా, ఇది ఉంది తెప్పించానంటే ఇది సెట్ కావడం లే అనమాట, ఏమంతగా యూజ్ లేదనమాట. బట్ ఇది వచ్చేసి ఫోర్ సెవెంటీ రూపీస్ పడింది. మహేష్ బాబు ఐ మూవీలో హీరోయిన్ ఉంది కదా, కృతి సనన్ అని, ఆమె అనమాట దీనికి బ్రాండ్ అంబాసిడర్. దీని ప్రొ దీన్ని ప్రోడక్ట్ని ఎలివేట్ చేసి బ్రాండ్ అంబాసిడర్ అనమాట. వాడతానా చూస్తాం, ఈ రెండు కుదరకపోతే మళ్ళీ ఇంకోటి వాడాలి. ఇదైతే వన్ వీక్ వన్ మంత్ వాడితే అర్థమైపోతుంది. సో ఓవరాల్గా బడ్స్ తెప్పించిన మన ఛానల్లో వీడియో ఉంటుంది. దాని తర్వాత ఈ ఈ ఈ పౌచు, తర్వాత వచ్చేసి క్యాపు, మొబైల్ తెప్పించిన. యాక్చువల్గా మొబైలు నేను ఇదిగా తీసుకోవాలనుకునింది. మొబైల్ వచ్చేసి Realme P three pro mobile, excellent phone అది, లేటెస్ట్ మోడల్. దీనికంటే ఇది లాంచ్ అయినాక ఒక ఫోర్ మంత్స్కి లాంచ్ అయింది mobile Realme P three pro. దీని మీద అన్నీ స్పెక్స్ ఎక్కువే. దీంట్లో బ్యాటరీ వచ్చేసి five thousand five hundred m A h battery ఉంటుంది, దాంట్లో సిక్స్ థౌజండ్ ఉంటుంది. దాంట్లో వన్ పాయింట్ ఫైవ్ కే అది క్వాడ్ కోర్ డిస్ప్లే. ఇది వచ్చేసి రెండు పక్కల మాత్రమే డిస్ప్లే ఉంటుంది. అండ్ వచ్చేసి six point six seven display అనమాట ఇది ఫోను. అది వచ్చేసి సిక్స్ పాయింట్ ఎయిట్ అబోవ్ ఉందన్నమాట. బట్ కాకపోతే one twenty eight G B storage నాకు సరిపోదు, నేను పెట్టే అమౌంట్కి ఇది one twenty two fifty G B వస్తుంది కదా అని చెప్పేసి నేను పర్చేజ్ చేసేసి మొత్తం డెలివరీ అయిపోయి తర్వాత ఒక టూ డేస్కి మరి చెక్ చేసినప్పుడు అది వన్ ట్వంటీ ఎయిట్ జీబీ వస్తుంది ఆ రేట్కి. వన్ ట్వంటీ ఎయిట్ జీబీ సరిపోదని దాన్ని నేను నేను స్కిప్ చేసిన. మళ్ళీ టూ డేస్కి వచ్చేసి అదే ప్రైస్కి వచ్చేసి two fifty six G B provide చేసినాడు అనమాట. సో ఇది ఇంకా అయిపోయింది కదా, కొనేసేసినాము. మళ్ళీ అది రిటర్న్ పెట్టి ఇంకా వన్ వీక్ అంతా పోరాడి మాట్లాడి నేను ఇక్కడ ఉండా ఇక్కడ ఉండా ఇంటికి పంపించి అంత పెద్ద అని. మనం క్వాడ్ కోర్ డిస్ప్లే ఫ్యూచర్లో వాడచ్చు, ఈ ఈ డిస్ప్లే ఎప్పుడు మనం యూజ్ చేయలేం. అందుకని చెప్పేసి బాగానే ఉంది చూడడానికి అయితే. అసలు యాక్చువల్గా నచ్చేది అనమాట క్వాడ్ కోర్ డిస్ప్లే కంటే క్వాడ్ కోర్ డిస్ప్లే వాడినా ఒకటే, మామూలు డిస్ప్లే వాడినా ఒకటే. కానీ ఈ డిస్ప్లే వాడితే కొంచెం సంథింగ్ స్పెషల్గా ఉంటుంది అనే ఉద్దేశంతో, ఎప్పుడు వాడలే, చూడడానికి బాగుంటుంది ఉద్దేశంతో ఆమె ఈ ఫోన్ తెప్పించుకున్నా. నాకు మ్యాండేటరీ అవసరం ఉంది ఫోన్ కాబట్టి తెప్పించుకున్నా, అనవసరంగా ఏం తెప్పించుకోలే. సో ఇదే అనమాట ఫ్రెండ్స్. వీడియో కూడా మీకు బాగా చూడడానికి క్రొవన పర్వాలేదు అనిపించే కన్నా మన ఛానల్ కూడా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. So okay friends, thank you for watching. See you some other video friends. Thank you.
Hi guys, మీకు ఈ వీడియోలో కనిపించిన ప్రొడక్ట్స్ లింక్స్ కావాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను కామెంట్లో కానీ లేదంటే ప్రొఫైల్ డిస్క్రిప్షన్లో కానీ లింక్ ఇస్తాను, మీరు అక్కడ నుంచి పర్చేజ్ చేయొచ్చు. ఈజీగా ఉంటుంది అనమాట, మీరు పోయి మళ్ళీ దాంట్లో వెతుక్కోకుండా. అది చెప్పడం మర్చిపోయినాను friends. Thank you, thank you so much for watching. Please do subscribe and like, share and comment.